ప్రతి అంశాన్ని కూడా మనము క్లారిఫికేషన్గా చెప్పుకోవటం అనేది జరుగుతుందండి. ఇది మనకి ఎంతగానో ఉపయోగపడటం అనేది జరుగుతుంది. ఈరోజు మనము అక్టోబర్ పన్నెండో తారీఖు వచ్చాము. అక్టోబర్ పన్నెండో తారీఖు ఇంపార్టెంట్ చెప్పదలుచుకున్నానండి. అక్టోబర్ పన్నెండున మనము the International Day of Against D R M అనేది ప్రతి సంవత్సరము కూడా జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఈ యొక్క DRM వ్యతిరేక అంతర్జాతీయ దినోత్సవం అనేది మనము ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ పన్నెండు అనేది జరుపుకుంటామండి. అసలుకే ఈ DRM అంటే ఏమిటో మనము తెలుసుకుందాము. మనకి DRM అంటే Digital Rights మేనేజ్మెంట్ అండి. మనకి DRM అనే దాన్ని మనం Digital Rights మేనేజ్మెంట్ అని పిలుస్తాము. ఇది ఒక డిజిటల్ మీడియా అంటే ఫైల్స్పై వినియోగదారుడి ఏదైతే మనము వినియోగిస్తూ ఉంటారో ఆ వినియోగదారుడి వినియోగాన్ని పరిమితం చేసే ఒక సాంకేతిక వ్యవస్థని మనము International Day of Against D R M అని పిలుస్తామండి. మనకి మన భాషలో మనం చెప్పుకోవాలంటే ప్రత్యేకంగా డిజిటల్ హక్కుల నియంత్రణ అంటే ఇది సినిమాలు, అలానే మనకి ఈ బుక్స్, పాటలు, అలానే గేమ్స్ లాంటి వివిధ డిజిటల్ ఫైల్స్ను ఎవరు కాపీ అనేది చేయకుండా లేదా పంచుకోకుండా నిరోధించే ఒక సాంకేతిక పద్ధతి. మీరు ఒక సినిమాని కొనుగోలు చేసిన అలానే దాన్ని మరొక ఫోన్కి లేదా అలానే మీరు ఒక స్నేహితుడికి కూడా పంపలేకపోవచ్చండి. దీనిలో భాగంగా మనకి ఈ యొక్క పంపలేకపోవటానికి ప్రధానమైన కారణమే మనకి DRM. దీనిలో భాగంగా ప్రతి సంవత్సరం మనము అక్టోబర్ పన్నెండున International Day Against DRM అనేది మనము జరుపుకోవటం అనేది జరుగుతుందండి. అలానే మనము ఈ యొక్క DRM ఈ యొక్క International Day of Against D R M అనేది ప్రతి సంవత్సరము ఆగస్టు పన్నె అక్టోబర్ పన్నెండున జరుపుకుంటే దీన్ని మొట్టమొదటిగా మనకి రెండు వేల ఆరవ సంవత్సరంలో మనకి దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. Defective by Design Free Software Foundation అనే సంస్థ దీన్ని ప్రతి సంవత్సరము కూడా నిర్వహించడం అనేది జరుగుతుందండి. Defective by Design and Free Software Foundation అనే సంస్థ ఈ యొక్క ఏదైతే International Day of Against D R M అనేది ప్రతి సంవత్సరము కూడా మనకి జరు జరపడం అనేది జరుగుతుంది. అలా మనము ఈ యొక్క అక్టోబర్ పన్నెండున International Day of Against D R M అనేది ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ పన్నెండు జరుపుకుంటామండి. ఈ DRM వ్యతిరేక అంతర్జాతీయ దినోత్సవం అనేది మనకి డిజిటల్ రైట్స్ మేనేజ్మెంట్లో ఫైల్స్ వినియోగంపై పరిమితం చేసే ఒక సాంకేతిక వ్యవస్థ. ఇది ప్రధానంగా డిజిటల్ హక్కుల నియంత్రణ అంటే సినిమాలు, ఈ బుక్స్, పాటలు, గేమ్స్ లాంటి డిజిటల్ ఫైల్స్ను ఎవరు కాపీ చేయకుండా లేదా పంచుకోకుండా నిరోధించే ఒక సాంకేతిక పద్ధతి అండి. మీరు ఒక సినిమాని కొనుగోలు చేసినా దాన్ని మరొక ఫోన్కి లేదా అలానే మరొక స్నేహితులకి మనము పంపలేకపోవచ్చు. మనం ఎందుకు పంపలేకపోతున్నాం అంటే దానికి ప్రధానమైన కారణము మనకి DRM అండి. ఈ యొక్క DRM వ్యవస్థ వల్లే మనకి ఈ యొక్క ఫైల్స్ని మనము సినిమాని కానీ అలానే మనము మరొక ఈ బుక్స్ కానీ పాటలు కానీ కొనుగోలు చేసినప్పటికీ కూడా దాన్ని మరొక స్నేహితుడికి అలానే మరొక ఫోన్లోకి మనం పంపుకోలేమండి. అలా నిరోధించే వ్యవస్థే మనకి DRM. ఈ యొక్క DRM అనే దాన్ని రెండు వేల ఆరులో మనకి ప్రారంభించడం అనేది జరిగింది. International day of against D R M అనే దాన్ని దీనిలో భాగంగా defective by design and free software foundation అనే సంస్థ ప్రతి సంవత్సరం కూడా International Day Against DRM అనేది జరపడం అనేది జరుగుతుందండి. అలానే మనము ఈరోజు Columbus Day అండి. ఏదైతే క్రిస్టోఫర్ కొలంబస్ ఉన్నాడో ఈ యొక్క కొలంబస్ డేని కూడా మనము అక్టోబర్ పన్నెండు అనేది కొన్ని దేశాల్లో జరుపుకుంటారు. మరీ ముఖ్యంగా అక్టోబర్ పదమూడున మనకి యుఎస్ఏలో అనేది ఈ యొక్క Columbus Day అనేది జరుపుకోవడం జరుగుతుంది. కొలంబస్ మన ఇండియాని కనుగొనబోయి ఒక ఇటలీ దేశస్తుడండి. కొలంబస్ ఇండియాని కనుగొన కొనుగోలు కనుక్కోవాలనే ఉద్దేశంతో భాగంగా ప్రయాణమయ్యి అమెరికా దేశానికి అనేది చేరుకుంటాడు. అమెరికాలో జరుపుకునే ఒక జాతీయ పండుగ కూడా మనము కొలంబస్ డేని పరిగణిస్తాము. ఈరోజు కొలంబస్ మనకి సముద్ర యాత్రికుడు పంతొమ్మిది వందల పద్నాలుగు వందల తొంభై రెండు మనకి సందర్భాన్ని అనేది ఈ సందర్భంగా మనకి చెందిన నావికుడు. అయితే అతడు మొదటగా మన భారతదేశానికి చేరుకోవడానికి కొత్త సముద్ర మార్గం వెతుకుతూ పశ్చిమ దిశగా అనేది ప్రయాణం చేస్తాడు. కానీ పొరపాటున అమెరికా ఖండంకు అనేది చేరుకుంటాడండి. మన ఇండియాని కనుగొనాలనే ఉద్దేశంతో బయలుదేరిన ఆయన పశ్చిమంగా బయలుదేరితే ఈ యొక్క కొలంబస్ అమెరికాకి అనేది ప్రయాణం అవటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా ఈ యాత్ర వల్లే మనకి తర్వాత యూరోపియన్ ప్రజలు అమెరికాలో స్థిరపడతారండి. మనకి యూరోప్లో ఉన్న ప్రజలు ఎవరైతే మనకి యూరోప్లో ఉంటారో ఆ యూరోప్లో ఉండే ప్రజలే ఈరోజు ఉండే అమెరికన్స్ అండి. అమెరికన్స్లో ఉండే ఎవరైతే సొంత నేటివ్ పీపుల్ ఉంటారో ఆ దేశంలో నివసించే పీపుల్ వాళ్ళు కాదు. మొట్టమొదటిగా అలా నా ఆ యాత్రికుడైన కొలంబస్ ఇటలీ దేశానికి చెందిన నావికుడు మనకి ఇండియాకి చేరుకోవడానికి కొత్త సముద్ర మార్గం అనేది వెతుక్కుంటూ పశ్చిమ దిశగా ప్రయాణం అనేది చేస్తాడు. కానీ పొరపాటున అమెరికా ఖండంకి అనేది చేరుకుంటాడండి. యాత్ర వల్లే తర్వాత యూరోపియన్ ప్రజలు అనేది అమెరికాలో స్థిరపడతారు. మనకి అమెరికాలోకి ఉన్న వాళ్ళందరూ కూడా యూరోపియన్సేనండి. మొదటగా యూరోప్లో ఉన్న వాళ్ళే మనకి అమెరికా ప్రజలు. ఆ యూరోప్లో ఉన్న ప్రజలే అమెరికాని అనేది అత్యున్నత స్థాయిలోకి అనేది తీసుకొస్తారు. దీనిలో భాగంగా Columbus Day అనేది ఘనంగా నిర్వహించుకుంటారు. మనకు అక్టోబర్ పన్నెండున యోండారస్ అండ్ ఎల్ సల్వడార్ యుక్విడే, అలానే బ్లీజీ, వెనిజులా, అలానే కోస్టారికా, అర్జెంటీనా, బహమాస్ అనే దేశాల్లో మనకి ఈ యొక్క Columbus Day అనేది జరుపుకోవటం జరుగుతుంది. అలానే అక్టోబర్ పదమూడున యుఎస్ఏలో ఈ యొక్క Columbus Day అనేది జరుపుకోవటం అనేది జరుగుతుందండి. అంటే మనకి ఒక విషయం కనుక మీరు గమనిస్తే మనకి అమెరికాలో ఉన్న ప్రజలు మొట్టమొదటిగా యూరోపియన్స్, యూరోపియన్స్ తర్వాతే మనకి ఈ యొక్క అమెరికన్స్ లాగా తయారవటం అనేది జరిగింది. అయితే మనకి అక్టోబర్ పదమూడున మనకి ప్రతి రెండు అక్టోబర్ రెండో శనివారమున ఈ యొక్క Columbus Day అనేది అమెరికాలో చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు పాఠశాలలు, కార్యాలయాలకు సెలవులు అనేది ఉంటాయండి. ఇక్కడ పరేడ్లు, ఫ్లాగ్ హోస్టింగ్, చరిత్ర ప్రదర్శనలు అనేది నిర్వహిస్తారు. మన భారతదేశంలో మనకి మన జాతీయ పతాకాన్ని అత్యధికంగా మన వాళ్ళందరూ ఇళ్ళ మీద పెట్టుకోరండి. కానీ ఒక సింగపూర్ ప్రజలు, అలానే మనకి యుఎస్ఏ ప్రజలు మాత్రము వాళ్ళ యొక్క జాతీయ జెండాని మాత్రము చాలా గౌరవిస్తారు. ప్రతి ఇంటి మీద కూడా వాళ్ళ యొక్క జాతీయ జెండా అనేది ఎగురు ఎగురుతూ ఉంటుందండి. అందులో భాగంగా వాళ్ళు వాళ్ళ చరిత్ర అనేది అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఆ ప్రయత్నం అనేది చేస్తారు. అయితే మనకి ఈ యొక్క కొలంబస్ డేకి సంబంధించి అనేక వివాదం కూడా ఉంది. కొలంబస్ రావడంతోనే అమెరికాలో ఉన్న స్థానిక ప్రజల జీవితం అనేది మారిపోయిందండి. చాలామంది వారి భూములు అనేది ఈ సందర్భంలో కోల్పోయారు. యూరోపియన్లు ఎప్పుడైతే వచ్చారో అక్కడ స్థానికంగా ఎవరైతే నివసిస్తారో అమెరికన్లు, నేటివ్ అమెరికన్స్ కాకుండా ఇండిజీనియస్ ఎవరైతే ఇండిజీనియస్ పీపుల్ ఉంటారో ఆ ఇండిజీనియస్ పీపుల్ వాళ్ళ హక్కులు అనేది కోల్పోయారండి. అందుకే చాలా రాష్ట్రాలు ఇప్పుడు దీన్ని Indigenous Peoples Day ఏదైతే Columbus Day అనేది జరుపుకుంటున్నారో దాన్ని Indigenous Peoples Day, స్థానిక ప్రజల దినోత్సవంగా మారుస్తున్నాయి. అంటే మనకి అమెరికాకు మొదట నివసించిన స్థానిక గిరిజనులను గౌరవించడానికి కొలంబస్ డేకి బదులుగా Indigenous Peoples Day అనేది మనం ప్రతి సంవత్సరము కూడా అమెరికా వాళ్ళు నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే ఇదే రోజు మనకి అక్టోబర్ పన్నెండున భారతదేశంలో సమాచార హక్కు చట్టం అనేది అమల్లోకి రావటం అనేది జరిగిందండి. ఈ యొక్క అక్టోబర్ పన్నెండునే భారతదేశంలో RTI Act అనేది అమల్లోకి అనేది వచ్చింది. RTI Act వచ్చిన తర్వాతే మనకి ఎన్నో మార్పులు అనేది రావటం జరిగింది. రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున భారతదేశంలో RTI Act అనేది మనకి అమల్లోకి వచ్చిందండి. అందుకే ప్రతి సంవత్సరము మనము ఈ యొక్క అక్టోబర్ పన్నెండున జాతీయ సమాచార హక్కు దినం ఏదైతే మనకి నేషనల్ రైట్ టు ఇన్ఫర్మేషన్ డేగా మనము జరుపుకుంటాము. ప్రతి సంవత్సరము కూడా మనము జాతీయ సమాచార హక్కు దినం అనేది కూడా అక్టోబర్ పన్నెండు అనేది జరుపుకోవడం అనేది జరుగుతుందండి. ఈరోజు మనకి ఆర్టీఐ అనేది అమల్లోకి రావడం జరిగింది. దీనిలో భాగంగా భారతీయ పౌరులందరికీ ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారము తెలుసుకునే హక్కు, అలానే ఏ ప్రభుత్వ శాఖలో ఏ నిర్ణయం తీసుకున్నారో, అలానే ఎంత ఖర్చు చేశారు అనేది కూడా, ఏ ప్రాజెక్టులో ఎంత అమలవుతున్నాయో పౌరులు నేరుగా ఆ శాఖల నుంచి సమాచారం అనేది మనం అడగవచ్చండి. దానికి కారణము మనకి RTI Act అనేది. ఈ యాక్ట్ RTI Act అనేది మనకి రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున అమల్లోకి అనేది రావటం అనేది జరిగింది. అలానే మనకి దీనిలో భాగంగా RTI Act వల్ల ప్రజలు పారదర్శక ట్రాన్స్పరెన్సీ అనేది ఇవ్వటము దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అలానే ప్రభుత్వంపై జవాబుదారీతనము పెంచడము, అలానే అవినీతి అనేది తగ్గించడము, ప్రజల పాలనలో ప్రజల భాగస్వామ్యం అనేది పెంచడము, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ద్వారా పి ఎవరైతే మనకి ఆ పిఐఓకి మనము ఆర్టీ అనేది దరఖాస్తు పెడితే ముప్పై రోజుల్లో మనకి సమాధానం అనేది వస్తుందండి. అలానే Equatorial Guinea అనే దేశము ఇవాళ ఇండిపెండెన్స్ డే అనేది జరుపుకోవటం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరము మనకి ఈ యొక్క అక్టోబర్ పన్నెండున వాళ్ళకి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్పెయిన్ నుంచి ఏదైతే ఒక స్పెయిన్ ఉందో మనకి బ్రిటన్ నుంచి ఎలా అయితే మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిందో ఈక్వటోరియల్ గినియాకి మనకి ఈ రోజున అక్టోబర్ పన్నెండున స్పెయిన్ నుంచి స్వతంత్ర దినోత్సవం అనేది రావటం జరిగింది. వాళ్ళు మరీ ముఖ్యంగా ఇది ఒక సెంట్రల్ ఆఫ్రికాలో ఉన్న ఒక దేశం అండి. మనము వాణిజ్యము, పెట్టుబడులు, విద్య, ఆరోగ్య, డిజిటల్ రంగాల్లో మన ఈ రెండు దేశాలు కూడా కలిసి పనిచేస్తున్నాయి. మనం రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వాళ్ళ రాజధాని మలాబో, గుర్తుపెట్టుకోండి, Equatorial Guinea యొక్క రాజధాని మలాబో. మలాబోలో మనం దౌత్య మిషన్ అనే కార్యక్రమంలో మనం దౌత్య మిషన్ అనేది నిర్వహిస్తూ ఉన్నామండి. దీని యొక్క ఏరియా వచ్చేసరికి ఇరవై వేల యాభై కిలోమీటర్ స్క్వేర్, నూట నలభై ఒకటవ పెద్ద దేశము. అలానే పాపులేషన్ పదిహేడు లక్షలు అండి, నూట యాభై నాలుగో పెద్ద దేశము. అలానే ఓఎన్జిసి విదేశీ అనే సంస్థ Equatorial Guinea ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకొని ఆయిల్ అండ్ గ్యాస్ రంగంలో మనకి ఆ దేశానికి మనకి సహకరిస్తుందండి. భారతదేశము ఫార్మాస్యూటికల్స్, మరీ ముఖ్యంగా భారతదేశం అనేది ఫార్మాస్యూటికల్స్ అలానే మిషనరీస్ ఏమైతే ఉంటాయో ఇతర ఉత్పత్తులు మనకి ఈక్వటోరియల్ గినియాకి ఎగుమతి అనేది చేయటం అనేది జరుగుతుందండి. ఎందుకు చేస్తుందన్న పాపులేషన్ కేవలము పదిహేడు. మనం అనేక రంగాల్లో రెండు దేశాలు కలిసి మనకి పనిచేస్తున్నాయి. ఎందుకంటే రేపు మాపు Equatorial Guinea ఆఫ్రికాలో మనం ఇప్పటికే సౌత్ టు సౌత్ ఏదైతే మనకి గ్లోబ్ ఒక మ్యాప్ అనుకుంటే గ్లోబ్లో మనము ఈ యొక్క గ్లోబ్లో రెండు దేశాలు, ఇప్పుడు నార్త్లో ఉన్న దేశాలు ఒక భాగము, అలానే సౌత్లో ఉన్న దేశాలు సౌత్ సౌత్కి మనకి ప్రాముఖ్యత అనేది ఎక్కువగా ఇస్తున్నామండి. ఎందుకని అంటే ఎక్కువగా తెచ్చుకున్న దేశాలు దేశాలు కూడా మనకి మనకి ఇండియాకి. Please like and subscribe.
అక్టోబర్ పన్నెండులో DRM అనేది ప్రతి సంవత్సరము కూడా మనము ఈ యొక్క అక్టోబర్ పన్నెండున జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఈ International Day of Against D R M అంటే మనకి Digital Rights మేనేజ్మెంట్ అండి. ఏదైతే మనకి డిజిటల్కి సంబంధించి హక్కులకి నియంత్రణ ఇస్తుంది ఈ యొక్క DRM అగె ఈ International Day of Against D R M అనేది. ఇది ప్రతి సంవత్సరం అక్టోబర్ పన్నెండు అనేది మనం జరుపుకుంటాము. అలానే ఇది జరిపే సంస్థ మనకి Defective by Design and Free Software అనే ఫౌండేషన్ మనకి ప్రతి సంవత్సరము కూడా మనకి రెండు వేల ఆరు నుంచి ఈ యొక్క International Day of Against D R M అనేది మనకి DRM వ్యతిరేక అంతర్జాతీయ దినోత్సవం అనేది జరపడం అనేది జరుగుతుంది. అలానే మనము ఈరోజు కొన్ని దేశాల్లో అక్టోబర్ పన్నెండున Columbus Day అనేది జరుపుకుంటారండి. ఎందుకంటే చాలా దేశాలని కొలంబస్ అనేది క్రిస్టోఫర్ కొలంబస్ కనుక్కున్నాడు. దానిలో భాగంగా ఆ యొక్క జాతీయ పండుగ దాన్ని గౌరవించుకోవడానికి చాలా దేశాల్లో జరుపుకుంటారు. మనకు అక్టోబర్ పన్నెండున Honduras, El Salvador, Uruguay, Belize, Venezuela, అలానే కోస్టారికా, అర్జెంటీనా, బహమాస్ దేశాల్లో మనకి అక్టోబర్ పన్నెండున Columbus Day అనేది జరుపుకుంటారు. అలానే అక్టోబర్ పదమూడున మనకి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ప్రతి అక్టోబర్ రెండో సోమవారము ఈ యొక్క Columbus Day అనేది జరుపుకోవటం అనేది జరుగుతుందండి. ఎందుకంటే క్రిస్టోఫర్ కొలంబస్ మన ఇండియాని కనుగొనాల ఉద్దేశంలో భాగంగా అమెరికాని కనుగొనడం అనేది జరిగింది. దానికి గుర్తుగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు అనేది ఆ దేశాల్లో మనకి నిర్వహించుకోవటం అనేది జరుగుతుంది. అయితే కొలంబస్ రావడంతోనే ఎవరైతే మనకి అమెరికాలో ఇప్పటి నుంచో ఉంటున్న స్థానిక ప్రజల జీవితం అనేది మనకి అనేక సమస్యలు అనేది నెలకొల్పడం జరిగింది. దీనిలో భాగంగా స్థానిక ప్రజల దీన్ని గుర్తుపెట్టుకోవడానికి Columbus Day బదులుగా కొన్ని రాష్ట్రాలు Indigenous Peoples Day అనేది జరపడం అనేది జరుగుతుందండి. అలానే అక్టోబర్ పన్నెండున భారతదేశంలో సమాచార హక్కు దినము RTI Act అనేది మనకి అమల్లోకి అనేది రావటం అనేది జరిగిందండి. అలానే మనము ఈరోజే మనకి Equatorial Guinea అనే దేశము ఇండిపెండెన్స్ డే అనేది సంపాదించడం అనేది జరిగింది. స్పెయిన్ నుంచి అధికారికంగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ Equatorial Guinea స్వతంత్రం అనేది సంపాదించుకుందండి. అలా మనకి ఈక్వటోరియల్ గినియాకి మధ్య ఉన్న ఏదైతే ప్రధాన అంశాల గురించి మనము తెలుసుకోవటం అనేది జరిగిందండి. ఈ లీవ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి. అలానే మరొక అంశంలో మీ ముందుకు వస్తా friends. Thank you friends, thank you for all.